శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, లక్ష్మీ స్వరూపమైనటువంటి గోదాదేవి మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్ నెల కార్తీక మాసంలో శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ వారు ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామి వారికి మహాశక్తి యాగం నిర్వహించారండి. శతకోటి కుంకుమ శతకోటి లలితా పారాయణం. ఆ పారాయణంలో నేను నెలలో ఇరవై ఆరు రోజులు పాల్గొన్నాను. అమ్మవారి కృపాకటాక్షము నా యందు ఉన్న వలన. అయితే ఆ సమయంలోనే చెప్పారు ద్వాదశ పున్నాల వ్రతం గురించి. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మాసంలో మాఘం నాడు పౌర్ణమి నాడు ఈ వ్రతాన్ని ప్రారంభించమని చెప్పారండి. అమ్మ కృపాకటాక్షం వల్ల నాకు ఈ వ్రతం చేసుకునే భాగ్యం నాకు లభించింది. ఆ మాఘ పౌర్ణమి నాడు వినాయకునికి సంకల్పం చేసుకున్నాను. వినాయక తండ్రి, నేను ఈ ద్వాదశ పున్నాల వ్రతాన్ని ఈ పన్నెండు నెలలో ఆచరించాలి అని అనుకుంటున్నాను. విధి ధర్మం ప్రకారం నాకైతే ముప్పై ఏడు సంవత్సరాలు. ఋతుక్రమణ సమయాలు ఎటువంటి అడ్డు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా నాకు ఈ పూజ చే జరిగే భాగ్యాన్ని ప్రసాదించు తండ్రి అని వినాయకుడి సంకల్పం చేసుకున్నాను. నీ కృప, ఆ అమ్మవారి కృప నాయందు నా కుటుంబం అందు ఎల్లవేళలా కురిపించాలని మనస్ఫూర్తిగా వేడుకున్నానండి. నేను చేసుకున్న సంకల్పం ఆ స్వామివారి అనుగ్రహం వల్ల నాకు పన్నెండు మాసాలు కూడా ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, నీరసాలు, బాధలు ఎటువంటి లేకుండా నాకు సంపూర్ణంగా పూర్తయింది. పన్నెండవ మాసము మన పుష్యమాసంలో భోగి పండగ నాడు పన్నెండవ మాసం వచ్చిందండి. అమ్మ దయ వల్ల నాకు ఎటువంటి అడ్డంకులు రాలేదు. ఎందుకంటే నా భారము, నా కుటుంబ భారము సమస్తం అమ్మ మీదే వేసేసానండి నేను ఎప్పుడో. నాకు జ్ఞానం వచ్చిన తర్వాత ఆధ్యాత్మికతగా భక్తి మార్గంలో చిన్న వయసు నుంచి ఉంటూ మా నాన్నమ్మ కృ మా నాన్నమ్మ గారి వలనే మేము లలితాపారాయణం అనేది నేర్చుకున్నామండి. మా నాన్నమ్మ గురువు గారు పెదపులిపా విజయవాడ పెదపులిపాక పెనుమలూరు మండలంలోని శ్రీ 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 వాసుదేవానందగిరి స్వామీజీ వారు. ఆయన మా నాన్నమ్మ గారు గురువు గారు. అయితే చిన్నప్పుడు ఆ స్వామీజీ గారి చేతుల మీదనే మేము పెరిగి పెద్దయ్యామండి. గురువుల వాక్యాలు ఎప్పుడూ ఆలకిస్తూ ఉండేవాళ్ళం అప్పుడు అప్పుడుని.
ఆ గురువు శిష్యురాలిగా మా నాన్నమ్మ ఆ గురువుతో సమానంగా మాకు అన్నీ నేర్పించారండి. మంచి మానవత్వం, నీతి, న్యాయం, ధర్మం, పెద్దల పట్ల గౌరవం, చిన్నల పట్ల ప్రేమానురాగాలు, ఇరుగు పొరుగు పట్ల కల్మషం లేని మనస్తత్వంతో ఎలా నడుచుకోవాలి, ఏ రకంగా దానం చెయ్యాలి అనే అనేక విషయాలు మాకు చిన్నప్పటి నుంచి నేర్పించేశారు. ప్రత్యేకించి ఏ రకంగానూ మాకు కూర్చోబెట్టి చెప్పినవి కాదండి ఇవన్నీను. అంటే మా నాన్నమ్మ గారే నాకు, మా అక్క చెల్లెళ్ళకి, మా అందరికీ కూడా గురువు అన్నమాట. ఇది మీ అందరి సమక్షంలో చెబుతున్నాను. మా నానమ్మ గారి వల్లే మాకు లలితాపారాయణం వచ్చింది. ఎలా అంటే చిన్నప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని బుక్కు తీసి చదువుకోమ్మా చదువుకోమ్మా అని ఎలా చెబుతారో, మా నానమ్మ లలితాపారాయణం పుస్తకం మా చేతిలో పెట్టి చదవమని అలాగే చెప్పేదండి. నాకు తెలిసి నాకు పది సంవత్సరాల వయసు రాకుండానే నేను లలితాపారాయణం చేతపట్టాను. నాకు గుర్తుంది. ఉదాహరణకు ఒక ఎనిమిది, తొమ్మిది, పది మధ్యనే నేను పట్టుకున్నాను. నాకు ముప్పై ఏడు సంవత్సరాలు. ఇప్పటికి నాకు ఇంచుమించుగా ఇరవై ఎనిమిది సంవత్సరాల అనుభవం ఉందని చెప్పాలి లలితాపారాయణం చేయటంలో. శ్రీమాత్రే నమః. అమ్మ కృపాకటాక్షం వల్ల పూజ చేసుకున్నానండి. అయితే ఈ పన్నెండు మాసాలు కూడా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క పండు, ఒక్కొక్క పుష్పం, ఒక్కొక్క నైవేద్యం చొప్పున వ్రతం పూర్తి చేసుకున్నానన్నమాట. పన్నెండవ పున్నం నాడు స్వామీజీ ఏం చెప్పారంటే, మీకు దొరికిన పళ్ళు, మీకు దొరికిన పుష్పాలు, మీరు వండగలిగినన్ని రకాల పిండి వంటలు, ఆహారం, మహానైవేద్యం మీ ఓపిక మేరకు, మీ శక్తి మేరకు, మీకు స్తోమత పరంగా, ఆర్థిక పరంగా ఉన్నవారయ్యుండి శక్తి పరంగా మీరు పని చేసుకోగలిగి అన్ని రకాలుగా ఉన్నట్లయితే మీకు నచ్చినన్ని మీరు పెట్టుబడి పెట్టుకోగలిగినంత మహానైవేద్యం చెల్లించమని చెప్పారండి. ఆ రకంగానే నేను ఏదో నా స్తోమతకు తగ్గట్టు అమ్మవారికి కొన్ని రకాల పిండి వంటలు వండి పెట్టుకున్నానన్నమాట. శ్రీమాత్రే నమః. కానీ ఆ రోజు భోగి పండగ అవ్వటం, ఇంటిలో అభ్యంగన స్నానాలు, ఇంటి శుద్ధి, ఇంకా అన్ని రకాల పని ఉండటం వల్ల ఇంతకు మించి చేయలేకపోయాను. నేనైతే పన్నెండవ పౌర్ణమి నాడు కొద్దిమంది ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి అమ్మవారికి ఒకరికి సుమంగళి పూజ అమ్మవారిగా భావించి పూజ చేసి అమ్మవారి దగ్గర ఉన్నటువంటి చీరని ఆవిడికి సమర్పించి ఆ నైవేద్యం కూడా ఆవిడకి పెట్టాలి అనే ఊహతో ఇప్పటి వరకు ఉన్నానండి. కానీ అనుకోకుండా అది భోగి పండుగ నాడే రావటం వల్ల నాకు అవకాశం కుదరలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఇంట్లోనూ పండగ వాతావరణం, ఎవరిని పిలిచినా వచ్చే అవకాశం లేదండి. నాకు చెప్పాలంటే కొంచెం ప్లానింగ్ కూడా కుదరలేదని చెప్పాలి. ఎందుకంటే ముందు నుంచి పనులు అవి ఇవి ఉండటం వల్ల కూడా.
అందుకని అమ్మవారికి అక్కడే పెట్టేసి అన్ని దండం పెట్టుకున్నానండి. కానీ అప్పటికప్పుడు ఒక ముత్తైదువుకు మాత్రం చెప్పాను. కానీ అప్పటికప్పుడు చెప్పటం వల్ల వాళ్ళు రాలేరు కదా, అందుకే ఆ తాంబూలం ఇంకొకరికి ఇవ్వాలి అని కూడా అనిపించలేదు. ఎందుకంటే ఆవిడ మళ్ళీ వస్తేనో అనే భయంతో అలా ఉండిపోవాల్సి వచ్చిందన్నమాట. అయితే స్వామీజీ ప్రతి పౌర్ణమి నాడు పూజ తదనంతరం మీ స్తోమతకు తగ్గట్టు డబ్బులు అక్కడ ముడుపు కట్టి పెట్టమన్నారు. నేను అలాగే కొన్ని నెలలైతే ముడుపు కట్టి పెట్టానండి. ఇంక తర్వాత నుంచి ఎంతనేముంది, లాస్ట్ మాసంలో ఎంత ఓపుకుంటే మన స్తోమత తగ్గట్టు ఏదో ఒక మంచి కార్యం చెయ్యాలి అని అనుకున్నాను. స్వామీజీ అయితే గోసేవ నిమిత్తం డబ్బులు దానం చేయమన్నారండి మన శక్తి మేరకు. శ్రీమాత్రే నమః. నేను ఇంటికాడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని పిలుచుకోవడానికి, ఎక్కువ మందిని పిలుచుకోవడానికి అవకాశం లేకపోయింది. మా ఇంటి దగ్గరలో ఉన్న మా చిన్నత్తయ్య గారిని వాళ్ళనే పిలిచానండి. మిగతా వారు పండగలకి అమ్మగారింటికి వెళ్ళి గట్టా ఉంటారు కదా. చెప్పాలంటే ఈరోజు నేను అమ్మగారింటికి వెళ్దును, ఈ పూజ నిమిత్తం ఇక్కడే ఉన్నానండి. అయితే భోగి పండగ సోమవారం నాడే నేను పూజ చేసుకున్నాను కాబట్టి ఆ రోజు కలశ స్థాపన తీయను, ఉద్యాపన చెప్పను. శ్రీమాత్రే నమః. ఉద్యాపన చెప్పను. మరుసటి రోజు పెద్ద పండగ మంగళవారం వచ్చింది కాబట్టి ఆ రోజు పూజ ఉద్యాపన చెప్పకూడదు. బుధవారం కనుగు పండుగ కాబట్టి ఆ రోజు అమ్మవారికి దీపదూప నైవేద్యాలు ఈ మూడు రోజులు చెల్లించిన తర్వాత బుధవారం మార్నింగు ఉద్యాపన చెల్లించి తర్వాత నేను అమ్మగారింటికి వెళ్ళాలి అని అనుకుంటున్నానండి. అమ్మ అనుగ్రహం, అమ్మ పంపిస్తే నేను వెళ్తాను, లేకపోతే ఇక్కడే ఉండవలసి వస్తుందన్నమాట. మా పిల్లల్ని అయితే భోగి పండుగ నాడు రామయ్యని, నానమ్మ నాతో పాటు ఇక్కడ ఉండిపోయారండి పూజ నిమిత్తం. ఆవిడ పెద్ద పండగ నాడు అంటే మంగళవారం నానమ్మని ప్రసీదమ్మని ఇద్దరినీ కూడా నా మా వారు తీసుకెళ్ళి ఆటో ఎక్కిచ్చారన్నమాట. ఇంకా మా అమ్మగారి ఇంటికాడ దిగిపోతారండి డైరెక్టు, వాళ్ళని పంపించారు. నేను బుధవారం వెళ్తానన్నమాట. చెప్తున్నాను కదా అమ్మ అనుగ్రహిస్తే వెళ్ళాలి అని. శ్రీమాత్రే నమః. బాగా చెప్పాలి. గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
అమ్మ చిన్నారి ఇక్కడ పసుపు.
నమః.
హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవాతే దేవో భవ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. దేహి సౌభాగ్యం నారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జిహి.
ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఆవాహయామి, ఆర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, సర్వాలంకారం సమర్పయామి. ఓం శ్రీ లలితా పరమేశ్వరి దేవతాయే నమో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, ఆర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, సర్వాలంకారం సమర్పయామి. ఏమా ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఓం ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గం గణపతయే నమః. ఓం వరసిద్ధివినాయకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం హరిద్రగణపతయే నమః. ఓం హరిద్రగణపతయే నమః. ఓం హరిద్రగణపతయే నమః. ఓం పైడపాలగోత్రస్య వెంకటసూర్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని దుర్గాదేవి నామధేయస్య సత్సంతానే కోదండపాణి శ్రీ వీరేష్ నాయుడు నామధేయస్య షణ్ముఖలక్ష్మీ లలితా ప్రసీద నామధేయస్య యేసులక్ష్మీనామధేయస్య హరి ఓం. గం గణపతయే నమః. గం గణపతయే నమః. గం గణపతయే నమః. పాహి మాం పాహి పాహి రక్ష మాం రక్ష రక్ష. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్ సాపించుకో తల్లి, చాప ఉంటుంది ఇక్కడ అక్కడ ఉండవా క్షణం ఉండవు.
పర్లేదండి. దండం పెట్టుకుని పర్లేదు, ఏముంది, పిల్లలు ఉన్నారు కదా, మా అమ్మ వస్తుంది.
వాళ్ళని కూడా తీసుకొచ్చేలా పోయావా?
ఇప్పుడు
మరి ఎలాగా మరి పూజ అవ్వలేదు మరి మళ్ళీ.
పర్లేదు పర్లేదు, వెళ్ళొద్దు. చేసుకోండి చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ లలితా పరమేశ్వరీ దేవతాయే నమో నమః. ఓం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవత్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగురుంబినీం సరసజాం వందే ముకుందప్రియం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసమవిహితముద్రాన్ కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రయంత్రాం జగదీశ్వర్యం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణ నమోస్తుతే. గౌరి నారాయణ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత ఓం సింధూరార్ణ విగ్రహాం త్రినేనాం మాణిక్యమౌళేశ్వరతారానాయకశేఖరాం సుతముఖే మాపీనవక్షోరహం పాణిభ్యామలిపూర్ణరత్నశకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యం రత్నాడస్వర్ణాం ధ్యాయేత్పరామంబికాం అరుణాం కిరణాం త్రింగితాక్షం ధృతపాసాంగపుష్పవానచాపాం ననిమావిరావృతాం మయూకైః అహమిచ్చే భావయే భవానీం ధ్యాయేత్ పద్మాసనస్థాం రచితావదనాం పద్మపత్రాయతాక్షిం హేమాభాం పీతవస్త్రాం కరకలసద్దేవ పద్మామరాంగీం సర్వాలంకార్యుక్తాం సతతం వైదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసన్నతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమలేపనామామలికచుంబికస్తోరికాం సమందహస్తీక్షణాం సుచరచాపవాసాంకుశం నసే సజనమోహిని మరణమాలిభూషోజ్వలాం జపాకుసుమవాసరాం జపవిధోస్మరేదంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం శ్రీ బాలా త్రిపుర సుందరే నమః. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుణ సంభూత దేవకాల సముద్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూపాసాఢ్య క్రోధాకారాంకుశోచన మనోరూపేక్ష కోదండ పంచతన్మాతృ సాయక నిచారణ ప్రభాపూర్ణమజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోకపన్నాగ సౌగంధికచ గురవింద మనిశ్రేణి కోటి మండితాష్టమి చంద్ర విభ్రాజ తలికస్త్ర శోభిత ముఖచంద్రకళంకాభామృణాభిశేషకవదన స్వరమాంగళ్య గృహదోం చిల్లికాలక్ష్మి పరివాహ శరణమీనాబలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారా కాంతిరస్కారినాసా వర్ణవాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలే తపనోడప మండల పద్మరాజులా దర్శ పరిభావిత పూల భూహన విద్రవంబ శ్రీణ్యకారస్రచత శుద్ధ విద్యాంకరాకార ద్విజపంక్తి ద్వయజల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నేసల్లాపమాధర్య వినిర్భస్తగచ్చపి మందస్మే ప్రభాపూర్ణ మజ్జత్ కామే సమానతానా గలసాదృశోపక శ్రీ విరాజిత కామే సబద్ధ మాంగళ్యా సూత్ర సోపతి కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవే చింతాకలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నావని ప్రతిపనస్త్రైనాభ్యాల బాల రోమాలతా ఫలకుచద్వయి లక్షరోమలతా ధారతా సమున్యయ సమజ్జమాస్థాన భారతన్మజ్జ పట్టబంధవలిత్రయ అరుణారుణగౌస్తంభవస్త్రవాసత్కటీరతి రత్నంగణగార్మస్నాదాంభూషితకామే సజ్ఞా సౌభాగ్యమార్ధవోరద్వయాన్విత మాణిక్యమకుటాగారజానద్వయ విరాజిత ఇంద్రవ పరిక్షిప్త స్మరతో నాభజంగిక గుణగల్పాకరుమృష్టాయేష్ణ ప్రపదానిత నగది మాతాన్నపూర్ణేశ్వరి శ్రీరాజరాజేశ్వరి భవానీ శ్రీరాజరాజేశ్వరి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. తొమ్మిది రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. తొమ్మిది రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా. నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో కొలిచెదము. నీ పండుగలే చేసెదము, నిన్నే మదిలో తలచెదము. నెరనమ్మితి నీవోయమ్మా, భక్తుల బ్రోవగరావమ్మా. నెరనమ్మతి నీవోయమ్మా, భక్తుల బ్రోవగరావమ్మా. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. తొమ్మిది రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మా. రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా, మహిషాసురుని చంపితివి, మమ్ముల బ్రోవగ వచ్చితివి. మహిషాసురుని చంపితివి, మమ్ముల బ్రోవగ వచ్చితివి. అమ్మా అమ్మా రావమ్మా, కన్నుల పండుగ చేయమ్మా. తొమ్మిది రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము, కువలయ నేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము, కువలయ నేత్రి రావమ్మ. అనసూయమ్మను దయగొనిన మమ్ముల బ్రోవగరావమ్మ. అనసూయమ్మను దయగొనిన మమ్ముల బ్రోవగరావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ, కన్నుల పండుగ చేయమ్మ. తొమ్మిది రోజుల పండగిది త్రోయగనేత్రి రావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
పూజ చేయతలిచిన వాళ్ళు మనకు వచ్చినటువంటి ఏ నామంతో అయినా కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చండి. లలితాపారాయణం, తర్వాత శ్రీ సూక్త సహిత పూజా విధానం, తర్వాత ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని కానీ, దుర్గాయే నమః అని కానీ, జై దుర్గా అని కానీ ఏ మంత్రంతో అన్న అమ్మని నామజపం చేసుకోవచ్చు అని చెప్పారు. అమ్మ కృపాకటాక్ష అమ్మ వలన నాకు అనర్ఘళంగా లలితాపారాయణం వచ్చు. శ్రీ సూక్తంతో పూజా విధానం అయితే నేను చూసి చదువుతానండి. తర్వాత ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే నామం నాకు కంఠస్థంగా ఎప్పుడూ వస్తుంది. శ్రీమాత్రే నమః. హారతికర్పూరం నీరాంజనం దర్శయామి. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ లలితా పరమేశ్వరీ దేవతాయే నమః. హారతికర్పూరం నీరాంజనం సమర్పయామి. హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పైడి పల్లెమున, పసుపు కుంకుమ పైడి పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పైడి పల్లెమున, పసుపు కుంకుమ పైడి పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. కార్యకారిణికి కమకేలి తరంగిణికి, కార్యకారిణికి కమకేలి తరంగిణికి, కమలవాసిని కమల సేవితకు, కమలవాసిని కమల సేవితకు, కరుణా కామాక్షికి హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మీరంతా, సౌభాగ్యవతులంతా, పసుపు కుంకుమ పైడి పల్లెమున, పసుపు కుంకుమ పైడి పల్లెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే. అంబిక చండికకు పరాంబిక పార్వతికి, అంబిక చండికకు పరాంబిక పార్వతికి, పశుపతి అర్ధ శరీరినికి, పశుపతి అర్ధ శరీరినికి పాహి పాహి అనుచు హారతులీయరే, హారతులీయరే, హారతులీయరే.
మంగళారతి పాడు. అమ్మా, మంగళారతి పాడు.
అమ్మా మంగళహారతి ఏంటి?
కిడ్డి కలుపుకుంటుంది కదా.
మంగళం గురుదేవాయ.
తీసేయచ్చండి బాబు.
అమ్మా మంగళం గురుదేవాయ మానవీయ గుణాత్మని సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం మంగళం.
అమ్మా, పూర్తిగా వీడియో చూసిన మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో చూసిన మీకు ఎవరికైనా ద్వాదశ పున్నాల వ్రతం ఆచరించాలని ఉన్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇది మాఘమాసము, ఇప్పుడు పౌర్ణమి నాడు మళ్ళీ వ్రతాన్ని మొదలు పెట్టవచ్చు. మాఘం తర్వాత పాల్గొనం నుంచి కూడా మొదలు పెట్టచ్చు. ఏ మాస నైవేద్యం ఆ మాసానికే చెల్లించాలన్నమాట. మీకు ఎవరికైనా ఆసక్తిగా ఉన్నట్లయితే నాకు తెలియచేయండి. పూజానంతరం కాకినాడ పరిపూర్ణానంద స్వామీజీ ఆశ్రమం శ్రీపీఠం ఐశ్వర్యాంబికా సమేత సుందరేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళానండి. దారి మార్గంలో ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చానన్నమాట. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన మీ అందరికీ, చేసిన నాకు అమ్మవారి కృపాకటాక్షం వలన అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. నా వంతుకి గోసేవ చేస్తున్నానండి. మేము ఉండేది టౌన్ అయినప్పటికీ నేను ఒక ఆవుని పెంచుకుంటున్నాను అన్నమాట. శ్రీమాత్రే నమః.